వద్దన్నా పిల్లల్ని హాస్టల్లో వదిలేసి వచ్చావు.
ఏంది ఆ? ఊరికే హాస్టల్లో వదిలేసా హాస్టల్లో వదిలేసావంటే ఆ హాస్టల్లో వదలకుండా ఇంకెక్కడ వదలాలే? ఉదయం నువ్వు లేచి డ్యూటీకి వెళ్తావు, ఉదయాన్నే నేను వెళ్తాను. ఆ? పిల్లల్ని ఎవరు చూస్తారు? ఎవరు కాపలా కాస్తారు వాళ్ళకి? అదే హాస్టల్ అయితే చక్కగా చదువుకుంటారు, స్టడీ అవర్స్ ఉంటాయి, టైంకి భోజనం తింటారు, పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తే హ్యాపీగా చదువుకుంటారు. మొన్న చూడు రీసెంట్గా తెలంగాణలో ఒక అమ్మాయి ఆరు సంవత్సరాల బిడ్డ పైన అత్యాచారం చేశారు. అసలు ఇంట్లో పిల్లలు ఉంటే, ఆడబిడ్డలు ఉంటే బయటకు వెళ్తే ఎలా చేస్తున్నారో ఏమో అర్థం కావట్లేదు, ఆ విధంగా ఉంది. పిల్లలకి ఎవరు ఉంటారు? ఎవరుంటారు చెప్పు? ఊరికే హాస్టల్ వద్దు హాస్టల్ వద్దు అంటున్నావు. నువ్వు జాబ్ మానేసి వచ్చి పిల్లల్ని చూసుకో. ఎందుకు స్వామి నన్ను విసిగిచ్చేస్తున్నావు? ఊరికే ఏదో పిల్లల్ని చేర్పించాను అనుకో, బుద్ధి లేకుండా నేను వాళ్ళ సేఫ్టీ వాళ్ళు బాగా చదువుకుంటారనేసి ఊరికే టార్చర్ అయిపోతా ఉంది నీదా. పిల్లలు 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 పిల్లల కోసమే కదా నేను చేసేది. నువ్వు వెళ్ళు, నువ్వు జాబ్ మానేసి వెళ్ళి చూసుకోరా, పిల్లల్ని తీసుకొచ్చి ఉండు, నువ్వే కాపలా ఉండు వాళ్ళని, డ్యూటీకి కూడా వెళ్లకుండా. బిడ్డల కోసమే కదా నేను కోరుకునేది, ఆడబిడ్డల కోసం. ఇప్పుడు ఎలా ఉన్నాయి బయట అత్యాచారాలు, చిన్న చిన్న బిడ్డల మీద కూడా అత్యాచారాలు చేస్తా ఉన్నారు. అందుకనే నేను సేఫ్గా ఉంటానని పిల్లల్ని తీసుకుని వెళ్ళి హాస్టల్లో వదిలింది. అది కూడా నువ్వు తప్పని చెప్పు, నా మీద నిందిస్తే ఎట్లా చెప్పు? నేనేం చేయాలి చెప్పు? నేను ఇంట్లో ఉంటే చూసుకున్నాను, నేను కూడా డ్యూటీకి వెళ్ళాల్సి వచ్చా. ఒకరు సంపాదనతో జరగపోయా ఇంట్లో, ఇద్దరు సంపాదిస్తేనే కదా ఇద్దరు అందరూ కూర్చొని హ్యాపీగా తినగలుగుతున్నాము. అది కూడా ఆలోచించు. ఎంతసేపు పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వదిలేసావు వదిలేసావంటే నేను నా సంతోషం కోసం వదిలేసానా? ఆలోచించండి, ఎందుకు అట్లా చేస్తా ఉన్నావు నువ్వా? ఊరికే టార్చర్ అయిపోతుంది ఇదే. ఛే బావా చూడు, నీకు ఇదే చెప్తున్నా నేను. బిడ్డలు ఇంట్లో ఉన్నంతసేపు నేను డ్యూటీలో ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి అదే ఆలోచిస్తూ ఉంటాను. అందుకని వాళ్ళ సేఫ్టీ కోసం నేను హాస్టల్లో తీసుకెళ్ళి వదిలాను. వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, మనల్ని ఇద్దరిని చూసుకోవాలి. నా టార్గెట్ అదే బావా, ఇంకేం లేదు. లేదు నువ్వు ఎక్కువ మాట్లాడావంటే మాత్రం నేను కూడా మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతా. చెప్పు సామె, నీతో నరకం అయిపోతుంది నాకు. రెండు రోజుల నుంచి ఇదే టార్చర్ చేసేస్తున్నాను నన్ను. పిల్లల్ని తీసుకెళ్ళిపోయావు, తీసుకెళ్ళి వదిలేసావు, తీసుకెళ్ళి వదిలేసావు అని చెప్పి అనేసి. నాకు వద్దు ఈ టార్చర్ వద్దు స్వామి, నేను దండం పెట్టి చెప్తున్నాను. నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, కానీ నాకు ఈ టార్చర్ వద్దు. నా బిడ్డలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచిగా ఒక భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, నాకు అదే అంతే, అంతకు మించి కాదు. లేదు నువ్వు ఇంట్లో ఉండొద్దు అంటే వెళ్ళిపోతా నేను, నాకు వద్దు. లేదు అంటే ఇంకా నీ ఇష్టం, ఎట్టనా చేసుకో. ఇంకా లేదు నీ పిల్లల్ని తీసుకొచ్చి అంటే తీసుకొచ్చేస్తా, నాకేం అభ్యంతరం ఏం లేదు. ఏమే వాళ్ళ భవిష్యత్తు కోసం అని వదిలాను. నువ్వు ఇంత యాస్ట్ యాస్ట్గా మాట్లాడినప్పుడు నేను ఎందుకు గమ్ముగా ఉంటాలా? రేపు వెళ్ళి తోడుకొచ్చేస్తాలే. ఎందుకు చెప్పా ఈ బాధ, ఎందుకు చెప్పా? రోజు రెండు రోజులు నేను చూస్తున్నాను ఇదే టార్చర్ అయిపోతా ఉంది నీది. అసలు పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నా కానీ నువ్వు అసలు ఏ మాత్రం ఆలోచించకుండా ఉన్నట్లు. నువ్వు డ్యూటీ మానేసి రేపటి నుంచి నీ బిడ్డలు నువ్వు చూసుకో, రేపు తీసుకొచ్చి వదిలేస్తా నేను. ఇంకా నీ ఇష్టం, నీ కర్మ, ఎట్టనా చేసుకో నువ్వు. నా మాట ఎందుకు వింటావులే నువ్వు?
నువ్వు
వినేవాడివి అయితే సరే అనుకోవచ్చు, ఎందుకు వింటావు?
ఛా, ఆడవాళ్ళని అర్థం చేసుకుంటే మంచిగా ఉంటుంది ఏదైనా కానీ, అర్థం చేసుకోకుండా ఉంటే ఇలాగే ఉంటుంది. అర్థం చేసుకోరు మీరు, మీరు ఎందుకు అర్థం చేసుకుంటారు? నా కర్మ స్వామి, తీసుకెళ్ళి వదిలిన దానికి మళ్ళీ దీనికి ఒక టార్చరు, టార్చర్ అంటే చా టార్చరు. ఛ, ఏం మనుషులో కానీ అసలు.
నువ్వు అన్నిటికీ అన్నీ వాళ్ళు చెప్పేస్తావులే.
ఆహా, చెప్పకుండా ఉంటాలే ఉండు కదో. ఏం పది గంటలకు వస్తావు, ఒకసారి పదిన్నరకు వస్తావు, తొమ్మిదిన్నరకు వస్తావు. అప్పటి వరకు పిల్లల్ని ఎవరు చూసుకోవాలి? నేనా? నేను ఎప్పుడు చూసుకోవాలని చెప్పు. నేను వచ్చేలోపే ఎనిమిది అవుతుంది. కొంచెమన్నా ఆలోచించు బిడ్డల కోసం. ఇప్పుడు జరిగే బయట అత్యాచారాల గురించి కూడా ఆలోచించు. ఎంతసేపు నీ స్వార్థం నువ్వు చూసుకోవద్దు, బిడ్డల గురించి నా గురించి కూడా ఆలోచించు. ఏం మనిషివయ్యా, భలే చెప్తున్నా మాటలైతే. నాకెందుకులే, తోడుకొచ్చేస్తాను, పెట్టుకో నువ్వే, నీ బిడ్డలు నువ్వే పెట్టుకో, ఏమన్నా చేసుకో. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాలే, ఎందుకు నీతో టార్చరు. ఛ, ఎందుకు స్వామి, అన్ని సర్దుకునే వెళ్తే సరిపోతుంది. పోన్లే పోన్లే అనుకుంటా ఉంటే రెండు రోజుల నుంచి టార్చర్ చేస్తా ఉన్నాడు. మా అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తా ఉండు, బిడ్డల కోసం అని నేను ఆలోచిస్తా ఉంటే.